హలో ఫ్రెండ్స్, ఈరోజు NIFTY మంచి బుల్ రన్తో ఎండ్ అయింది. ఎగ్జాక్ట్లీ నేను 2 ప్రీవియస్ డేస్లో చెప్పిన స్టోరీయే ఈరోజు కూడా అదే జరిగింది. ఎందుకంటే మార్కెట్ మ్యాక్సిమం ఈ లాస్ ఎవరైతే పట్టుకొని ఉంటారో వాళ్ళనే ట్రాప్ చేయడానికి ట్రై చేస్తుంది. అండ్ ఇంకా లాస్ తీసుకురావడానికే ఇంత మంచి బుల్ ట్రెండ్ అయింది. మ్యాక్సిమం అందరూ ఇక్కడే ట్రాప్ అయిపోతారు. ఎవరైతే డైరెక్షనల్గా ఆర్ మీరు ఆప్షన్ సెల్లర్స్ అయినా అని కనీసం ఆప్షన్ బయ్యర్స్కి ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, కానీ సెల్లర్స్ మాత్రం ఖచ్చితంగా లాస్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది ఈ 2 to 3 previous days నుంచి. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ప్రకారం వాళ్ళు అనుకుంటారు మళ్ళీ రివర్స్ వస్తుందని. ఈ 2 ప్రీవియస్ డేస్ నుంచి లో వరకు వాళ్ళు పొజిషన్ తీసుకున్న అదొక డేంజరస్ లాస్ అన్నమాట. NIFTYని ప్రతిసారి నాన్ డైరెక్షనల్ వేగా కొంతమంది స్ట్రాడల్స్ కానీ స్ట్రాంగిల్స్ కానీ షార్ట్ స్ట్రాడల్స్ షార్ట్ స్ట్రాంగిల్ కానీ వేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇది ఒక టైప్ ఆఫ్ మార్కెట్, మంచి మార్కెట్ కాదు. ఎందుకంటే మీరు స్వింగ్ ట్రేడర్స్ అయితే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అది. నాకు కూడా ప్రీవియస్ డేస్లో కూడా ఇదే ఎక్స్పీరియన్స్ అయింది. ఈరోజు జరిగింది కూడా సేమ్ 2 ప్రీవియస్ డేస్ ఎలా అయితే అయిందో మీరు 2 ప్రీవియస్ డేస్ అది మార్కెట్ అనాలిసిస్ చూసుకోవచ్చు. నేను ఎగ్జాక్ట్లీ అదే చెప్పాను. ట్రెండింగ్ అయింది మార్కెట్, మ్యాక్సిమం సైడ్ వేస్ ఉంటుంది second day and third day మళ్ళీ ఎవరైతే లాస్ పట్టుకొని ఉంటారో వాళ్ళ లాస్ని పట్టుకొని ఇంకా ట్రాప్ చేస్తుంది. ఖచ్చితంగా బుల్ మార్కెట్ అనేది ఒక ట్రెండ్ మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఇలాంటి type of trending day, next side range bound day and third day మళ్ళీ ఒక trending day. So all time high దగ్గరికి మళ్ళీ సేమ్ వచ్చేసింది. అండ్ ఆల్ టైమ్ హైని కూడా క్రాస్ చేసింది. 325 లాస్ట్ టైం లాస్ట్ డే ఉంది. అండ్ ఈరోజు 335, 26,335. అండ్ చూద్దాం మళ్ళీ నెక్స్ట్ డేస్ ఏం జరుగుతుందో. సో ఈరోజు మార్నింగ్ నుంచి ఎగ్జాక్ట్లీ 26,150 దగ్గర ఓపెన్ అయింది మార్కెట్. అక్కడ నుంచి 26,100 వరకు రావాలని ట్రై చేసింది, కానీ మళ్ళీ రివర్సల్ అయింది. అక్కడ నుంచి అంత బుల్ ప్రెషర్ పెరిగింది ఇక్కడ నుంచి. సో అంత బుల్ ప్రెషర్ వల్ల మార్కెట్ 5 మినిట్ క్యాండిల్లోనే మనకు అర్థమైపోతుంది ఖచ్చితంగా బ్రేక్అవుట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుందని. కానీ బ్రేక్అవుట్ మెల్లగానే ఇంకొక 20 మినిట్స్లో ఇచ్చేసింది. ఈ 26,200 బ్రేక్అవుట్ తర్వాత అండ్ మళ్ళీ ఒక చిన్న రిజెక్షన్స్ అలా తీసుకొని మళ్ళీ సపోర్ట్ లాగా ఇంకొక క్యాండిల్ ఫామ్ అయినాక అప్పుడు మంచి ఒక డైరెక్షన్ ఇచ్చింది NIFTY. నేను ఎగ్జాక్ట్లీ 26,239 240 దగ్గర నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. సో అక్కడ నుంచి మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఎక్కడైతే నేను చెప్పానో అక్కడ నుంచే మార్కెట్ కొంచెం ఓ డైరెక్షన్లో 26,275 దగ్గరకు వెళ్ళి మళ్ళీ రివర్స్ అయ్యి సపోర్ట్ లాగా తీసుకుంది. నేను చెప్పిన లెవెల్ 26,240 లెవెల్ చెప్పలేదు, కానీ నేను అప్లోడ్ చేసిన షార్ట్ నుంచి అదొక సపోర్ట్ లాగా తీసుకొని మంచి ర్యాలీకి ఎండ్ అయింది 300 వరకు. 26,300 ఫస్ట్ మనం అనుకున్నాం. సో నెక్స్ట్ 26,300 అబవ్ కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనుకున్నాను. సో లాస్ట్ మూమెంట్ వరకు అది జరిగింది. కానీ ఇక్కడ కొంతమందికి ఫియర్ ఉంటుంది, ఎగ్జాక్ట్లీ 240 తర్వాత, ఎందుకంటే ఇంత రివర్స్ వచ్చింది కదా. So most of the time అందరికీ భయం ఉంటుంది. కానీ ఇలా ఒక కర్వ్లో వెళ్ళినప్పుడు మార్కెట్ ఇలా బ్రేక్ డౌన్ ఇచ్చినా అని ఒక సపోర్ట్లా ఫామ్ అవుతుంది ఏదో ఒక రేంజ్ దగ్గర నుంచి. మరీ అంత డ్రాగ్ చేయలేదు, ఎందుకంటే స్ట్రక్చర్ అండ్ ప్యాటర్న్స్ ఇంపార్టెంట్. ఇలా ఇచ్చినప్పుడు ఫియర్ అవుతారు, ఖచ్చితంగా ఎగ్జిట్ అవుతారు చాలామంది. కానీ ఆ ఫియర్ని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి అండ్ ఎగ్జాక్ట్లీ వెయిట్ చేయాలి. మనం అనుకునే లెవెల్ వరకు వచ్చిందా లేదా, ఆ లెవెల్ వరకు వచ్చింది అండ్ మళ్ళీ రియాక్షన్ తీసుకుంది. మీరు మళ్ళీ రీఎంట్రీ కావచ్చు. ఒకవేళ ఇలా బ్రేక్ చేసినా ఇక్కడ ఎగ్జిట్ అయిపోయే ఛాన్స్ వస్తుంది మనకి. అలా ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ రీఎంట్రీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలా రీఎంట్రీ అయినా మంచి ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవచ్చు మళ్ళీ, ఒకవేళ మీరు డే ట్రేడింగ్స్ చేసి ఉంటే. డే ట్రేడింగ్ చేసి ఉండకపోయినా మీరు స్టార్టింగ్ నుంచే ఈ లెవెల్ నుంచి హోల్డింగ్ చేసినా అని ఈజీగా మార్కెట్ ఎండింగ్ వరకు మంచి ప్రాఫిట్ బుకింగ్ కనబడుతుంది మీకు. సో మార్నింగ్ నుంచి 26,100 దగ్గర మంచి సపోర్ట్ ఫామ్ అయింది. ఈ క్యాండిల్ తర్వాత కనబడింది. పుట్ ఓఎస్ అనేది స్ట్రాంగ్గా బిల్డప్ అయ్యాయి. 26,200 దగ్గర పుట్ ఓఎస్ స్ట్రాంగ్గా లేదు, కానీ కాల్ ఓఏ కొంచెం స్ట్రాంగ్గా ఉంది. ఇద్దరి మధ్య ఒక స్ట్రెంగ్త్, ఒక పెయిన్ స్టార్ట్ అయింది. సో ఆ పెయిన్, ఆ స్ట్రెంగ్త్ నుంచే ఈ క్యాండిల్ ఫామ్ అయింది. ఇక్కడ రిజెక్ట్ అయింది అండ్ నెక్స్ట్ మళ్ళీ ప్యూర్ బ్రేక్అవుట్ ఇచ్చేసింది కదా. సో ఆ బ్రేక్అవుట్ తర్వాత పుట్ ఓఎస్ ఇంకా స్ట్రాంగ్ అయ్యాయి, ఇంకా స్ట్రెంథనింగ్ జరిగింది పుట్ ఓఎస్లో. కాల్ ఓఎస్ అన్వైండింగ్ జరగడం కామన్గా జరిగింది అండ్ మంచి బుల్ రన్ స్టార్ట్ అయింది అక్కడ. సో యాజ్ it is కూల్గానే ఈరోజు మార్కెట్ కూడా వితౌట్ ఎనీ వోలటాలిటీ ప్రెషర్, ఏ ప్రెషర్ లేకుండా మంచిగా ర్యాలీ అయింది. అండ్ ఇక్కడ నేను యూజ్ చేసింది 20 and 50 moving average cross over. ఇది 20 అండ్ 50. అందులో మీరు వెళ్తే ఈజీగా మంచి ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఈ ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ ఇలాంటి క్రిటికల్ జోన్స్లో కొంచెం టెస్ట్ చేస్తుంది మార్కెట్, కానీ మళ్ళీ రివర్స్ అవ్వడానికి ప్లాన్ చేస్తారు మోస్ట్ ఆఫ్ దెమ్. సో మీరు ఎగ్జాక్ట్లీ 26,300 అనుకున్నారు కదా, సో 26,300 దగ్గర ఎగ్జిట్ అయిపోతే కొంచెం మనకి ఆ ఫియర్, ఆ పెయిన్ ఏది కనబడదు అండ్ ఎలాంటి భయం ఉండకుండా ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ ఆలోచించే టైం ఉంటుంది మార్కెట్. మీరు వన్ డే టైం ఫ్రేమ్లో చూసుకుంటే, మీరు టూ ప్రీవియస్ నా టూ వీడియోస్ చూసుకుంటే ఎగ్జాక్ట్లీ స్టోరీ అదే జరిగింది నేను ఎక్కడైతే చెప్పాను. సో ఇలా ఒకటి మొన్నటి candle last 2 days back third day 30th December. So ఇక్కడ నుంచి ఒక సపోర్ట్ లాగా తీసుకుంది 900 నుంచి. సో ఈ సపోర్ట్ తీసుకున్నాక గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. ఆ రోజు ట్రెండింగ్ అవుతుందని చెప్పాను, మంచి సపోర్ట్ దొరుకుతుంది మార్కెట్కి. 26,000 దగ్గర సపోర్ట్ ఉంది, మంచి స్ట్రాంగ్గా బిల్డ్ అయింది అండ్ మంచి ర్యాలీ కూడా తీసింది. 26,100 కూడా క్రాస్ అయ్యి 26,180 వరకు వెళ్ళింది. సో ఇలా మార్కెట్లో ఎవరైతే ట్రేడింగ్ చేస్తూ ఉంటారో వాళ్ళ పొజిషన్స్ అనేవి ఈజీగా ట్రాప్ అయిపోతాయి ఒకవేళ మీరు పొజిషన్ అనేది ఆపోజిట్లో పెట్టుకుంటే.
అయితే పుట్టు బై చేసుకున్న వాళ్ళైనా ఆర్ కాల్ని సెల్ చేసే వాళ్ళైనా సో ఈ క్యాండిల్లో ట్రాప్ అయిపోతారు. ఇలా ట్రాప్ అయిపోయినాక నెక్స్ట్ డే ఖచ్చితంగా ఒక ట్రెండింగ్ మార్కెట్ ఉన్న ఒక side ways range bound market ఉంటుంది. అది నెక్స్ట్ డే జరిగింది, సెకండ్ డే. సో అలా సెకండ్ డే 26,100 to 200 ఇది జరిగింది కదా. అండ్ మళ్ళీ నేను చెప్పిన వీడియోలో మీరు మంచిగా చూసుకోవచ్చు, 2 ప్రీవియస్ డేస్ వీడియోస్ చూడండి, ఎగ్జాక్ట్లీ అదే జరిగింది. ఎందుకంటే అది మార్కెట్ క్రైటీరియా, మార్కెట్ రూల్ అది. అంటే ప్రతిసారి జరగదు, న్యూస్ బట్టి మళ్ళీ చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు ఏం లేదు, న్యూస్ నెగిటివ్ న్యూస్ లేదు, నార్మల్గా ఉంది మార్కెట్ అని చెప్పేసి సేమ్ ప్యాటర్న్ రిపీట్ అయింది. సో నెక్స్ట్ డే మళ్ళీ సైడ్ వేస్ రేంజ్ బౌండ్ అయింది. అండ్ మళ్ళీ ఎవరైతే ఇక్కడ లాస్ పట్టుకొని కూర్చుంటారో వాళ్ళు ఒకవేళ ఇక్కడ ఎక్సిట్ కాకుంటే మళ్ళీ ఇంకా లాస్ తీసుకురావడానికే మ్యాక్సిమం ట్రై చేసింది మార్కెట్. సో అలా 26,300 వరకు అండ్ ఆల్ టైమ్ హై కూడా బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అండ్ మార్కెట్ ఇంకా సస్టైన్ అయింది 26,300 బిలో అబోవ్. సో అది మేజర్ పాజిటివ్, ఎందుకంటే ప్రీవియస్ టైంలో ఆల్ టైమ్ హై కొట్టినప్పుడు మార్కెట్ గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యి అక్కడ నుంచే రియాక్షన్ తీసుకుంది 26,300 దగ్గర నుంచి. కానీ ఈసారి ఏం జరిగిందంటే 26,100 నుంచి సపోర్ట్ లాగా తీసుకొని డైరెక్ట్ 26,200, 26,300 బ్రేక్అవుట్ ఇచ్చేసి మంచిగా సస్టైన్ అయింది. సో ఇది ఒక positive news and positive way without any negative news. ఒకవేళ మళ్ళీ ఇన్కమింగ్ నెగిటివ్ న్యూస్ ఉంటే నేను ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం ఖచ్చితంగా మళ్ళీ 200 వరకు సపోర్ట్ తీసుకోవాలి ఖచ్చితంగా మార్కెట్, ఎందుకంటే అదొక బేస్ సపోర్ట్ జోన్ అది. సో ఇక్కడ క్యాండిల్ చూసారు కదా, ఇది ఒక రేంజ్, ఇది ఒక రేంజ్లో ఉంటుంది. సో ఈ రేంజ్లో ఒకవేళ మళ్ళీ వస్తే ఐదర్ సపోర్ట్ అయినా తీసుకొని మళ్ళీ మూమెంటం ఉండాలి, ఆర్ ఎల్స్ మీరు ఇక్కడ ఈ రేంజ్ ఇట్లా మళ్ళీ బ్రేక్ డౌన్ తీసుకుంటే మళ్ళీ 26,000 నుంచి అయినా సపోర్ట్ తీసుకోవాలి ఖచ్చితంగా. మార్కెట్ ఇంకో రోజు వస్తుంది, ఆ రోజు తీసుకుంటుంది. ఎందుకంటే మేజర్ థింగ్ ఏంటంటే ఆల్ టైమ్ హై ఉంది కదా 26,200. సో ప్రీవియస్ డేస్లో ఇక్కడ సో ఈ 200 అనేది మేజర్ సపోర్ట్ లాగా తీసుకోవాలి ఖచ్చితంగా. సో ఆ సపోర్ట్ తీసుకున్నప్పుడు మార్కెట్ మళ్ళీ ఒక వేలో అది వెళ్ళడానికి ప్లాన్ చేస్తుంది. So major bull run start అవ్వాలంటే అలా ఒక మేజర్ ఎక్కడైతే రెసిస్టెన్స్ ఫామ్ అయిందో ఆ రెసిస్టెన్స్ నుంచి 200 అనుకుందాం. ఒకవేళ 300 కూడా రెసిస్టెన్స్లో తీసుకోవచ్చు. నేను మాత్రం 200 అనుకుంటున్నాను. 200 నుంచి ఒక సపోర్ట్, మేజర్ సపోర్ట్ ఫామ్ అయింది. 200ని మళ్ళీ టెస్ట్ చేసి మళ్ళీ తీసుకువెళ్ళడానికి ట్రై చేయాలి ఖచ్చితంగా. అది 300 are 200 ఏదో ఒకటి మేజర్గా టెస్ట్ చేసి 3 days or 4 days test చేసి అది డైరెక్షన్ డిసైడ్ అయ్యే ఛాన్స్ ఉంది. అప్కమింగ్ డేస్లో మార్కెట్ అనాలిసిస్ చూద్దాం. అండ్ మీరున్న ప్రీవియస్ 2 డేస్ కూడా చూసుకోవచ్చు మార్కెట్ అనాలిసిస్ NIFTY. అందులో కూడా మీకు మంచి నాలెడ్జ్ వస్తుంది, ఓ టైప్ ఆఫ్ సైకాలజీ బిల్డప్ అవుతుంది, ఎలా మార్కెట్ ఎలాంటి టైంలో ఎలా బిహేవ్ చేస్తుందని. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఈజీగా క్యాచ్ చేస్తారు ఇలాంటి మార్కెట్ లెవెల్స్ కానీ, ఇలాంటి market side ways range bound ఏ టైంలో అవుతుంది అండ్ మళ్ళీ నెక్స్ట్ డే ఏమవుతుంది, నెక్స్ట్ డే ఏమవుతుంది అని ఎవ్వరు ఏం చెప్పలేరు. కానీ ఆ లెవెల్స్ బట్టి, మార్కెట్ బిహేవియర్ బట్టి ఆన్ the spot లైవ్లో మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుంది ఈ రోజని అది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు. ఈ రోజుకి ఇంత ఫ్రెండ్స్, అండ్ మళ్ళీ మండే రోజు కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, and subscribe to Option Edge Telugu.